భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, సిపిఐ. పోరాడదాం పోరాడదాం ఇల్లు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు పోరాడదాం పోరాడదాం ఇల్లు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పైని అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ప్రకారం ఇంటి స్థలాల రిజిస్ట్రేషన్ అమలు చేయాలి. ముప్పు జీవో నెంబర్ ముప్పై ప్రకారం పేదలకు ఇంటి స్థలాల రిజిస్ట్రేషన్ ఆక్రమిత భూములను రిజిస్ట్రేషన్ ఆక్రమిత భూములను రిజిస్ట్రేషన్ ఇల్లు లేని నిరుపేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలాలను, అర్హులైన రైతు కూలీలకు ఎకరాలు రెండు ఎకరాల భూమిని, అర్హులైన రైతులకు రెండు ఎకరాల భూమిని.
రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ పట్టణంలో ఉన్నటువంటి పేదలకు రెండు సెంట్ల భూమి, పల్లెలలో నివసిస్తున్నటువంటి పేదలకు మూడు సెంట్ల భూమి ఇవ్వాలని, అలాగే వ్యవసాయ కూలీలకు రెండు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. గత ఎన్నికలలో చంద్రబాబు నాయుడు ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినాడు. నేను అధికారంలోకి వస్తే పట్టణంలో నివసిస్తున్నటువంటి పేదలకు రెండు సెంట్ల భూమిని ఇస్తానని చెప్పేసి ఇంటి జాగా కోసం, అలాగే పల్లెల్లో నివసించేటువంటి పేదలకు మూడు సెంట్లు ఇస్తానని చెప్పేసి, ఇండ్ల నిర్మాణం కోసం నాలుగు లక్షల రూపాయలు కేటాయిస్తానని చెప్పేసి అన్ని పబ్లిక్ మీటింగులలో, అన్ని ఎన్నికల సభలలో వాగ్దానం చేసి హామీ ఇచ్చినాడు. ఇవాళ హామీ ఇచ్చి దగ్గర దగ్గర సంవత్సరం కావస్తున్నప్పటికీ ఆ హామీ మీద కసరత్తు ఏది జరగనట్లు ఇవాళ మనకు కనపడతా ఉంది. క్యాబినెట్ ఆమోదం పొందింది, అసెంబ్లీలో తీర్మానం చేసినారు, అక్కడితోనే ఆగిపోయినారు. ఇవాళ ప్రజలకు నమ్మ నమ్మకం కలగాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దీని మీద కసరత్తు చేయాలి, ఆ ప్రాసెస్ను మొదలు పెట్టాలి. అట్లాంటి వైఖరి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర కనపడడం లేదు. ఈ పార్టీకే భారత కమ్యూనిస్టు పార్టీ పేదల ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి లక్షలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర దరఖాస్తులు ఉన్నాయి. వీటినన్నిటినీ ప్రాసెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా చేయకుండా ఇవాళ కాలాయాపన చేసేటువంటి ఒక పరిస్థితి కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడిని అంత సులభంగా నమ్మడానికి వీల్లేదు. గత ప్రాక్టీస్ చూసినప్పుడు ఆయన ఇచ్చినటువంటి మాటలను నిలబెట్టుకునేటువంటివి చాలా తక్కువ సందర్భాలు ఉంటాయి.
మన కడప జిల్లాకే చూడొచ్చు, ఉక్కు ఫ్యాక్టరీని నిర్మిస్తా అని చెప్పినాడు, అది జరగలేదు. ఎన్నికల ముందు ఏం వాగ్దానం చేసినాడు? నేను కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పినాడు. కరెంటు ఛార్జీలు ఇప్పుడు విపరీతంగా పెంచేసినాడు. సెకీతో ఒప్పందం రద్దు చేయాలని వాళ్లే కోర్టుకు పోయి అవినీతిమయమైందని చెప్పేసి పోయినటువంటి వాళ్ళు ఇవాళ సెకీతో ఒప్పందాన్ని ఖాయం చేసుకుంటున్నారు. ఈ రాష్ట్ర ప్రజల మీద ఒక లక్ష ఇరవై వేల కోట్లు భారం మేపుతా ఉన్నారు. అంటే నువ్వు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేటువంటిది ప్రజలకు అర్థమైపోతూ ఉంది. కరెంటు ఛార్జీలు పెంచనన్నటువంటి వానివి, తగ్గిస్తా అన్నటువంటి వానివి తగ్గియడం అటుంచి ఇవాళ పెంచుతూ ఉన్నావు. అట్లాగే ఇళ్ల స్థలాల విషయంలో ఇవాళ అంతే కాకోకుండా వందల వేల ఎకరాలు ఇవాళ రాజకీయ నాయకులు ఆక్రమించున్నారు. అది ఏటి పొరంబోకు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, దళితుల భూములు కావచ్చు, ఆదివాసీల భూములు కావచ్చు, రస్తాలు కావచ్చు, చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, ఇట్లా వేల లక్షల ఎకరాలు ఈ రాష్ట్రంలో అన్యాక్రాంతమైపోయింది. వాటినంతా వెనక్కి తీసుకొని స్వాధీనం చేసుకొని ఎవరైతే రాజకీయ అధికారులు, రెవెన్యూ అధికారులు కలిసి నిషేధిత భూముల జాబితాను డీనోటిఫై చేసుకొని అక్రమంగా కోట్లు సంపాదించినారో అటువంటి భూములన్నింటినీ లాక్కొని అది పేదలకు ఇండ్లకు కానీ వ్యవసాయ కూలీలకు సాగుకు కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఇవాళ అట్లా కాకోకుండా కాలాయాపన చేసుకుంటూ ఇవాళ జగనన్న ఇండ్లను కూడా నువ్వు ఆలోచన చేయాలి. జగనన్న ఇండ్లు కట్టినారు, ఒక సెంటులో కాపురం చేయలేదన్నారు, వాటిని ఏం చేస్తారు? వాటిని ఏమన్నా ఆల్టర్ చేస్తారా? అందులోనే ప్రజలకు ఇస్తారా? లేకుంటే ప్రజల సొమ్మును అట్లాగే నిరర్థకంగా వదిలిపెడతారా? ఇది చంద్రబాబు నాయుడు సొమ్ముతోనో జగన్ సొమ్ముతోనో నిర్మించినటువంటిది కాదు. ప్రజల నుండి వసూలైనటువంటి పన్నుల డబ్బుల రూపము ఖజానాకి వెళ్తే ఆ ఖజానాను ఖర్చు పెట్టి ఇవాళ ప్రభుత్వం ఇల్లు నిర్మించింది. వాటి మీద కూడా సత్వరమే నిర్ణయం తీసుకోవాలి, టిడ్కో ఇళ్ళని ఇవ్వాలి. తక్షణమే ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో మీరు రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామన్నటువంటి ప్రాసెస్ను చేసేందుకు ఆ ప్రక్రియకు పూనుకుండేటువంటిదిగా ఆదేశాలు ఇవ్వాలి. రెవెన్యూ యంత్రాంగం కూడా అందులో నిమగ్నం కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిక చేస్తున్నాం. అట్లా కాకుండా నిర్లక్ష్యం వహిస్తే ఇంకా ఈ ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.